కుత్బుల్లాపూర్ నియోజకవర్గం 131 డివిజన్ పరిధిలోని పద్మనగర్ ఫేజ్ 2 రింగ్ రోడ్ సమీపంలో కేకేఆర్ ఒకినోవా బ్యాడ్మింటన్ నిర్వాహకులు కళ్యాణ్, కిరణ్, రవి సమక్షంలో జయరాం, తుకారాం, కిషోర్ యొక్క ఆధ్వర్యంలో ఇంటర్నల్ బ్యాడ్మింటన్టోర్నమెంట్ ను నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, గత కొన్ని సంవత్సరాలుగా కేకేఆర్ ఒకినోవా బ్యాడ్మింటన్ నిర్వహిస్తున్నాము. అందులో భాగంగా ఆదివారం జయరాం, తుకారాం, కిషోర్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ పోటీలలో మొదటి స్థానాన్ని కళ్యాణ్, రవి సాధించారు. రెండవ స్థానాన్ని జయసూర్య, ప్రసాద్, మూడో స్థానాన్ని సిద్ధులు, నారాయణ గెలుపొందారు. వారికి బహుమతులను అందజేసి శాలువతో సత్కరించారు. అదేవిధంగా కేకేఆర్ బ్యాడ్మింటన్ నిర్వాహకులు మాట్లాడుతూ, ఈ టోర్నమెంట్ను నిర్వహించడానికి మాకు సహకరించిన రూపేష్ కుమార్కి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ మీ యొక్క సహాయ సహకారాలు ఎప్పుడూ ఉండాలని అన్నారు.
తర్వాత పార్టిసిపేషన్. ఈ
నా తరపున అందరికీ thanks. చాలా మంచిగా జరిగింది ఈ టోర్నమెంట్. ఇలాగే అందరూ పాల్గొని ఈ బ్యాడ్మింటన్ గేమ్కి ప్రోత్సాహం చేస్తారనుకుని కోరుకుంటున్నాం.
ధన్యవాదాలండి. ఈరోజు కేకేఆర్ యాజమాన్యం వారి బ్యాడ్మింటన్ ఫ్యామిలీ టోర్నమెంట్ నిర్వహించినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇది గత 1 ఇయర్ నుంచి ఎన్నో టోర్నమెంట్ నిర్వహిస్తున్నాము. ఈ టోర్నమెంట్కి మన స్పాన్సర్స్ అయిన అమూల్య కుమార్ గారు, తుకారాం గారు, జయరాం గారు, మన ఎమ్మెల్యే గారు రూపేష్ కుమార్ గారు స్పెషల్గా thanks చెప్తున్నాము. మీరు ఎక్కడున్నా మీ అందరితో పాటు మేము ఉంటామని సార్ రాలేకపోయినా కూడా ఇక్కడ పార్టిసిపేషన్ టోర్నమెంట్ నిర్వహించడానికి స్పాన్సర్ చేసేందుకు ప్రత్యేకంగా కేకేఆర్ యాజమాన్యం తరఫున, మా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా సహాయ సహకారాలు అందించిన మన జయకుమార్, జయరాము అండ్ తుకారాంకి ప్రత్యేకంగా కృతజ్ఞతలండి. Winners congratulations winners.
Ravi and runners Jayasurya, Prasad, second runners Siddulu, Narayanarao. అందరికీ కంగ్రాచులేషన్స్. అదేవిధంగా పార్టిసిపేషన్ చేసిన ప్రతి వారికి ఆర్థిక నెక్స్ట్ శుభాకాంక్షలు అండి. నెక్స్ట్ టోర్నమెంట్లో విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.